ఈ సంక్రాంతి పండుగ మీ జీవితంలో కొత్త వెలుగులు చిందించాలని, మీ ముంగిట ముత్యాల దివ్వెలు వెలిగించాలని, మీ నట్టింట రత్నాల రాసులు కురిపించాలని, మీకు పరిపూర్ణ ఆయురారోగ్యాలు కలిగించాలని ఆకాంక్షిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తోంది మీ ప్రియమైన V R News channel Chennai.
V R News ఛానల్స్కి సంక్రాంతి శుభాకాంక్షలు.
విఆర్ న్యూస్ ఛానల్కు సంక్రాంతి శుభాకాంక్షలు.
విఆర్ న్యూస్ ఛానల్ వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకొనుచున్నాము.
విఆర్ న్యూస్కి సంక్రాంతి శుభాకాంక్షలు.
విఆర్ న్యూస్కి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. విఆర్ న్యూస్ ఛానల్స్కి ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లాగే మన యావత్ తెలుగు తెలుగు వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మనం ముఖ్యంగా పల్లెల్లో నుంచి పట్టణాల వరకు తెలుగువారు అందరూ చేసుకునే పండగ ఇది, పెద్ద పండగ. దీనిని అందరూ చక్కగా మన సాంప్రదాయాల్ని ఉట్టుపడేట్టుగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు మీ Murali, Srinivasa real estate, Chennai.
V R news ప్రేక్షకులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు దేవరకొండ రాజు, తమిళనాడు తెలుగు పీపుల్ సొసైటీకి వ్యవస్థాపక అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ మూడు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు అండ్ ఆల్సో కర్ణాటక, సంక్రాంతి అంటే ప్రతి సంవత్సరం ప్రారంభంలో ఆంగ్ల క్యాలెండర్ స్టార్ట్ అయ్యే సంవత్సరం మొదటిగా వచ్చేది సంక్రాంతి. ఆ సంక్రాంతి పండుగను మన తెలుగు వారంతా కూడా కుటుంబంతో, బంధువులతో, స్నేహితులు ఆనందంగా కొనియాడుతుంటారు. ఈ యొక్క సం- ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కూడా అందరూ కూడా ఈ సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Tamil Nadu Telugu సాంస్కృతిక సంఘం తరపున విఆర్ న్యూస్ ఛానల్ వారికి, ప్రతి తెలుగు వారికి, చెన్నైలో నివసించు ప్రతి తెలుగు వారందరికీ మా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకొనుచున్నాము.
తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రానున్న మకర సంక్రాంతి పండుగకు మా సభ్యులకు, తెలుగు ప్రముఖులకు, తెలుగు భాషాభిమానులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ, మీరందరూ మా సంస్థ దినదిన ప్రవర్ధమానముందుటకు ఏం కృషి చేయాలనో అది చేసి మమ్మల్ని ఇంకనూ ప్రోత్సహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మా కార్యక్రమములను ప్రతి కార్యక్రమమును వరుసక్రమంగా మేము జరుపుతున్న కార్యక్రమములకు విఆర్ న్యూస్ ఛానల్ వాళ్ళు తప్పక వచ్చి మాకు ఇచ్చే ప్రోత్సాహాన్ని ఇంత అంత అని చెప్పడానికి లేదు. వాళ్ళు అండదండలుగా ఉండి మాకు ప్రోత్సాహం ఇవ్వడమే కాకుండా ఇటువంటి సంస్థల వల్లనే తెలుగు ఇంకనూ తమిళనాడులోనూ మద్రాసులోనూ కొనసాగ కొనసాగుతున్నదని నిస్సందేహంగా చెప్పవచ్చును. వారు ఈ సంస్థకు కాక తెలుగు భాషకు ఇంకనూ వారి వల్ల సేవను అందించగలుగుదురు. ఆ సేవను అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అందరికీ, మన తెలుగు ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నా పేరు సుబ్బారెడ్డి, వ్యాపారవేత్త, చెన్నై.
మన తెలుగు వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా బాగుండాలి, వ్యవసాయం అంతా బాగుండాలని కోరుతున్నాను. నా పేరు బండారు భాస్కర్ అండి.